పవర్ స్టార్ వారసుడు Akira Nandan ఎంట్రీ గురించి పవర్ స్టార్ అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అకీరాకు సంబంధించి ఏ వీడియో బయటకొచ్చినా క్షణాల్లో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పవన్ కూడా అప్పుడప్పుడు అకీరాను తనతో పాటు తీసుకెళ్తూ జనాలకు మరింత దగ్గర చేస్తుండటంతో అభిమానుల్లో అకీరాకు మరింత క్రేజ్ పెరుగుతుంది. పవర్ స్టార్ యంగ్ ఏజ్ లో ఎలా ఉండేవాడో అకీరా కూడా అలానే ఉన్నాడు. దీంతో అకీరా ఎంట్రీ ఎప్పుడనేది అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ హాట్ టాపిక్ అయింది. అయితే అకీరా ఎంట్రీకి ముహూర్తం ఫిక్స్ అంటూ ప్రచారం జరుగుతుంది. ఇంతకీ అకీరా ఎంట్రీ ఎప్పుడు? Let's watch. అకీరాకు మ్యూజిక్ అంటే ఇష్టం. ఓవైపు మ్యూజిక్ నేర్చుకుంటూనే మరోవైపు సినిమా మేకింగ్ గురించి తెలుసుకుంటున్నాడట. అయితే అకీరాను పరిచయం చేసే అవకాశం ఇవ్వమని Tollywood top producers power star ను అడిగినా ఇంకా ఎవ్వరికీ మాటివ్వలేదని సమాచారం. అయితే పవర్ స్టార్ కు అత్యంత ఆప్తుడు, మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ అకీరాను ఎలాంటి కథతో పరిచయం చేయాలో ఫైనల్ చేస్తారట. ఈ విషయం గురించి పవన్, త్రివిక్రమ్ చర్చించుకుంటున్నారని టాలీవుడ్ లో టాక్ వినిపిస్తుంది. ఈ మధ్య కుంభమేళాకు పవన్, అకీరా, త్రివిక్రమ్ కలిసి వెళ్లడంతో ప్రచారంలో ఉన్న వార్త వైరల్ అయింది. అయితే ఏ కథతో చేయాలి, ఎవరి డైరెక్షన్ లో చేయాలనేది ఫైనల్ కాలేదు. కానీ 2027లో అకీరాను హీరోగా పరిచయం చేయాలని మాత్రం ఫిక్స్ అయ్యారట. ఈ వార్త బయటకు వచ్చినప్పటి నుంచి పవర్ స్టార్ ఫ్యాన్స్ తెగ సంబరపడిపోతున్నారు. త్రివిక్రమ్ ఓవైపు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తో చేసే సినిమా కథపై వర్క్ చేస్తూనే మరోవైపు అకీరా ఎలాంటి కథతో వర్క్ చేస్తే బాగుంటుందో ఆలోచిస్తున్నారని, దీనిపై వర్క్ చేస్తున్నారని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. మొత్తానికి అకీరా ఎంట్రీ గురించి సీరియస్ గా వర్క్ జరుగుతుంది. మరి అకీరా తొలి సినిమాను త్రివిక్రమ్ డైరెక్ట్ చేస్తారు లేక వేరే దర్శకుడికి ఆ బాధ్యతలు అప్పగిస్తారో చూడాలి.